మాకు ఎనికి ఇబ్బంది, మాకు లోటు లేదు. మాకు మూడు వేలు పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు ఐదు, నేను ఒక్కదాని ఉంటే నాకు ఐదు కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నాకు ప్రతి దానికి నా మనమ కూడా అదిగో ఎక్కడ వచ్చి ఉన్నాడు, వాడికి పదివేలు నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా మూడు సంవత్సరాలు గెలిచిన నుండి పద్దెనిమిది వేలు మూడు సంవత్సరాలు, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ మూడు సంవత్సరాలు నా పద్దెనిమిది వేలు నాకు కూడా ఆ డబ్బులు ఏమో వద్దరమని బతుకుతాను, నేను లేదు కాదన్నాను. నేను వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ chandrababu naidu pawan kalyan మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు మాకు అన్ని పరిపాలన చేస్తున్నాడు, అన్ని మంచి వాడే మాకు ఉండాలని మేము మరి కోరుకుంటున్నాం.
సాగుతా ఉన్నారు, అన్ని సాగుతా ఉన్నారు.
పోయినా నేను ఒప్ప చెప్పించుకోవాలి.
నా పేరు దర్శింగి సంకన్న. నా మా ఊరి నిటపుటులు అంటే అప్పుడు ఇంతగా బేరజీలు ఉండలేము, ఇప్పుడు నిటపుటులు అని పేరు పెట్టాము. ఇంతవరకు మాకు పెన్షన్ ఇచ్చేవాడు వాలంటీర్లు ఇస్తున్నారు. ఈ రోజుకు మరి రెండో తారీఖు అయ్యింది కదా, ఒకటో తారీఖు అయింది, ఇప్పుడు ఇచ్చేవాల్సింది. మరి దేనికోసం కాలేదో మాకు తెలియదు. ఇది ఆగింది, మాకు ఆగకుండా వెంటనే ఈ మాకు ఈ పెన్షన్ అందించడానికి కొంచెం సిద్ధం చేయండి. మేము రాలేము. కొంతమంది ముసలి వాళ్ళు, కొంతమంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్నారు, కొంత కొంతమంది కాలు చేతులు రాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు మేమేమి రాగలం, కానీ సచివాలయంకి రాలేము. కనుక మీరే ఇది ఇంట ఇంటకి పంపించడానికి మా వాలంటీర్ల మీద పంపిస్తారని మేము అడుగుతున్నాం.
పంచాయతీ. నా పేరు గుల్లెల నారాయణరావు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఓ పెన్షన్ ఎక్కాను, ఓ ఒక రేషన్ ఎక్కాను, ఇంటి దాకా రేషన్ చర్చిస్తూ ఉన్నారు, ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ చర్చిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా, ఒక కార్డు క్రేడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు. ఈ జగన్మోహన్ రెడ్డి మరి pawan kalyan, chandrababu naidu మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల, వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు. మరి పెన్షన్ ఆఫ్ చేశారు. మరి ఇలాంటి నా శతనా కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు. అలాగే ఈ చెత్తన నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయము. మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము, మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము. ఈ నా చెత్తన కొడుకులకు pawan kalyan గాను chandrababu naidu గాను ప్రజలు ఓటు వేయారు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వారు ఎన్ని కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు. వాడి అడుగులు నువ్వు అంచ దొక్కడమే. జై భీమ్, జై జై జగన్, జై జగన్, జై జగన్.